Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎన్నికలలో భాగంగా మాచనపల్లి గ్రామంలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు అమూల్యమైన తీర్పునిచ్చి భారీ మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన సందర్భంలో ప్రజానికం పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. ఈ ప్రజల రుణం, మాచనపల్లి ప్రజల రుణం ఎల్లప్పుడూ తీర్చుకునే విధంగా నేను వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చడానికి మా పైనున్న అధిష్టానంతో మాట్లాడి ఎప్పటికప్పుడు గ్రామంలో ఉన్నటువంటి పనుల విషయంలో నిరంతరంగా నేను మా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ తరపున మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్లి, అదేవిధంగా బల్మూరి వెంకట్ గారి దృష్టికి తీసుకెళ్లి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా, గ్రామ పరిపాలన సుపరిపాలనే ధ్యేయంగా, అంతిమ లక్ష్యం గ్రామ అభివృద్ధి మన ధ్యేయంగా పనిచేసి మేము ప్రచారంలో భాగంగా భాగంగా ఇచ్చినటువంటి హామీలను తప్పకుండా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఇంతటి భారీ మెజార్టీ కల్పించినటువంటి మాచనపల్లి గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
ఏ ఇక్కడ నీ దగ్గర సెల్ లేదా?